హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాడు. మంచి ప్రైమ్ లొకేషన్లో 33 అడుగుల రోడ్లో చూద్దాం. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేస్తే షేర్ చేయండి. Okay, thank you. ఇప్పుడు లోనికి వెళ్ళి చూద్దాం. ఇండివిజువల్ హౌస్ అండి ఇది. ఇండిపెండెంట్ హౌస్ 60 గజాల్లో G+1 construction అయితే జరిగింది. లోనికి వెళ్ళి చూద్దాం. చూడండి, ఇది తూర్పు ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్. ఇది 40 లక్షలు అయితే చెప్తున్నారు. రేటు 40 లక్షలు చెప్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఇంటి ముందు వచ్చేసరికి 30 అడుగుల రోడ్డు, బందర్ రోడ్డుకి 3 కిలోమీటర్ల దూరంలో అయితే ఇది ఉందండి. బందర్ రోడ్డుకి నియర్ బై యనమలకుదురు నుంచి పెద్దపులిపాక వెళ్ళే రోడ్లో వస్తుందండి. ఇది మంచి బాగుంటుంది. ఏరియా కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది. 40 లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే విజిట్ అయితే మేము చేయించగలుగుతాం. అలాగే యాడ్ నెంబర్ అయితే పక్కగా చెప్పండి. ఇది చూడొచ్చు, మంచి ప్లేస్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. ఇది తూర్పు ప్లేస్లో పోర్షన్ టైపు G+1. అలాగే దీన్ని బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు అండి. బ్యాంక్ లోన్ కూడా పెట్టి తీసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది. 30 అడుగుల రోడ్లో చూద్దాం. ఇప్పుడు బెడ్రూమ్ చూసాం, హాల్. దీనికి హాల్, బెడ్రూమ్, కిచెన్ ఉంటుందండి. అలాగే పైన కూడా ఫస్ట్ ఫ్లోర్లో కూడా అలాగే ఉంటుంది. ఎడిషనల్గా బయట కామన్ వాష్ ఏరియా ఒకటి ఇచ్చారండి. చూద్దాం. ఇది కూడా టోటల్ ఎస్ఎఫ్టీ టోటల్గా వచ్చి 60 గజాల కన్స్ట్రక్షన్ జరిగింది. ఇండిపెండెంట్ హౌస్ అండి. Thank you. PVM property.